జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ ఇచ్చిండ్రు ఇక మీరు మీరు చేయాల్సిన పని మీరు చేసిండ్రు ఇప్పుడు మేము చేయాల్సిన పని మేము చేస్తాం కూర్చోండి కూర్చోండి మాట్లాడతా మీరు మీరే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమని చెప్పి అడిగిండ్రు ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేస్తామని చెప్పిండ్రు మీరు చేసిన తప్పుల తడక ఏదైతే ఉందో తప్పకుండా బయటికి ప్రభుత్వం తీస్తుంది అధ్యక్ష మీరని చూస్తే నాకు ఒక విధంగా బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఎందుకంటే వీళ్ళు పాత పార్టీ కొత్త పార్టీ పదే పదే మా సభ్యుల ఉద్దేశించి అంటున్నారు మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఈ పార్టీలో అని అంటున్నారు కానీ అధ్యక్ష వీళ్ళ పార్టీ మాత్రం రాబోయే రోజుల్లో ఈ బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కరుమరుగు అవడం మాత్రం ఖాయం అధ్యక్ష ఈ పార్టీ మాత్రం ఈ పార్టీ ఉండదు అధ్యక్ష కానీ వీళ్ళని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది అధ్యక్ష జాల జాలేస్తుంది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ఏదైతే దర్యాప్తు ఒకవేళ బయటికి వస్తే వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటదో అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేస్తే మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది అధ్యక్ష వీళ్ళు చేసిన తప్పుడు పని అంత కాదు ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల ఊబిలో మెచ్చారు కాబట్టి వీళ్ళని వీళ్ళని బ్రహ్మ దేవుడు కూడా కాపాడలేరు అధ్యక్ష వీళ్ళని బ్రహ్మ సార్ సార్ ఇది ఇది మంచి పద్ధతి వివేక్ గారు వెళ్ళండి మీరు